నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు తూగుట్ల మధుసూదన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దానికి బదులుగా ఈరోజు ఇక్కడ మీకు ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ముఖ్యంగా ఆయన ఆరోపించిన విషయాలైతే, ఒకటి, నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గర లీకేజీలు ఉన్నాయి, కనీసం లీకేజీలు కూడా చేయలేని దుస్థితిలో ఉన్నారు. లాస్ట్ గవర్నమెంట్ అంతా కొన్ని కోట్లు ఖర్చు పెట్టింది, ఇప్పుడు ఆ లీకేజీలు మేము చేసి పూర్తి చేస్తున్నామని ఆయన ఆరోపించడం జరిగింది. నిజంగా ఆయనకు నాలెడ్జ్ ఉంది చెప్పారో లేకుంటే లేకుంటే చెప్పారో మాకైతే తెలియదు. నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఏ పరిస్థితిలో పెట్టారు, ఎంత విస్తీర్ణంలో పెట్టారు, ఆ నక్కలపల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఎంతమంది ప్రజలకు ఈరోజు ఉపయోగపడుతుంది, దానికి ఎంత ఫండ్ రిలీజ్ చేశారు, ఆ వివరాలు ఏం తెలియకుండా ఆయన చెప్పడం అనేది నిజంగా బాధాకరం. రెండోది, లీకేజీలు మేము నక్కలపల్లె స్టోరేజ్ ట్యాంకు అన్ని కన్స్ట్రక్షన్ చేసి దానికంటూ పైప్ లైన్ అన్ని కన్స్ట్రక్షన్ చేసి పూర్తి చేసిన తర్వాత చిన్న చిన్న లీకేజీలకు పెట్టే ఖర్చు కూడా మీరు ప్రెస్ మీట్ చెప్పడం అంటే నిజంగా ఇది చాలా సిగ్గుచేటని మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటున్నాం. రెండోది విషయం వచ్చేసి, సెంట్రల్ బులేవార్డ్లో వ్యాపారస్తులు చాలా బాధపడుతున్నారు, సెంట్రల్ బులేవార్డు మా ఊరికి అవసరం లేదు అని ఆయన ఆరోపించడం జరిగింది. సెంట్రల్ బులేవార్డు ఏదో అంటే ఒకటి ఏదన్నా పని చేసినప్పుడు 100 మంది కోసం పని చేసినప్పుడు ఒకరిద్దరికి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు జరగచ్చు, మేము కాదనలేదు. కానీ సెంట్రల్ బులేవార్డు ఎంతమందికి ఉపయోగపడింది, సెంట్రల్ బులేవార్డుకి ఎంత ఖర్చు పెట్టినాము, ఈ ఊరికి ఎంత అందాన్ని తెచ్చిపెట్టింది, దానివల్ల ఎన్ని వ్యాపారాలు అభివృద్ధిలోకి వచ్చినాయనేది కూడా ఆయన తెలుసుకోవాలా. చాలామంది సెంట్రల్ బులేవార్డు ఇంకా మా వరకు రాలేదు అని బాధపడుతున్నారు. మీకు చేతన ఇంకా ఏదైనా డెవలప్మెంట్ వచ్చే విధంగా ఏదైనా చేయాలని ఈ సందర్భంగా ఆయన చెప్పదలుచుకుంటున్నాం. మీ అరాచకాలకు మొన్ననే అంటే అక్రమ కేసులు పెట్టి మా పైన అక్రమ కేసులు పెట్టారంటున్నారు. నిజంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్థానిక ఎమ్మెల్సీ వాళ్ళ భార్య రోడ్డుకెక్కి ఈ ప్రభుత్వంలో ఇంత దారుణమైందని ఆమెనే ప్రశ్నించడం జరిగింది. ఒకసారి రివైవ్ చేసుకోవాలి ఆయన నిజంగా. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంత ఘోరంగా ఉందని చెప్పి మేము సర్టిఫై చేయలే. ఒక ఎమ్మెల్సీ భార్య సాక్షాత్తు రోడ్డు పైనకి వచ్చి చెప్పింది.
దీన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఎంత దారుణమైన పరిస్థితుల్లో మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అనేది. వైన్ షాపులు మీరు డిమాండ్ చేసి అక్కడి నుంచి తీసేలా. చెన్నారెడ్డి కాలనీ మోట్లో వైన్ షాపు చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది అంటే మీరు ఒక కంప్లైంట్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ మీరు తీసేలా. అది అక్కడున్న ప్రజలు మాకు స్వచ్ఛందంగా కొన్ని కంప్లైంట్ వస్తుంటే మేము వెళ్ళి అక్కడ నిలబడి మేము తీసేసినాం. అది అదే వైన్ షాపు అంతకన్నా ముందు కొన్ని సంవత్సరాల ముందు కొన్ని పక్కనే ఇంకొక వైన్ షాప్ ఉన్నింది. అప్పుడెప్పుడు మీరు డిమాండ్ చేయలే. ఇంకా కొన్ని వైన్ షాపులు ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్న వైన్ షాపులు కొన్ని వాటి పైన ఇంకా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. మీరు కావాలంటే అది తీసేసుకోండి మీ ప్రభుత్వంలో నిజంగా తీసేయాలనుకుంటే. అంతేగాని ఏదో మీరు వచ్చి ఆ వైన్ షాప్ తీసేసినట్టు చెప్పడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం.
తూగుట్ల మధుసూదన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ పులివెందుల్లో అక్రమ కేసులు బనాయించినారు మా పైన అన్నారు. నిజంగా పులివెందుల్లో అక్రమ కేసులు బనాయించింది ఎవరిపైన అంటే, గత ప్రభుత్వంలో ఒక చిన్న కేసు విషయమయ్యి దాదాపు వైఎస్ఆర్సీపీ నాయకులు 350 మంది పైచిలుకు కార్యకర్తల పైన, అభిమానుల పైన, నాయకుల పైన నువ్వు అప్పటి సిఐ దగ్గర కూర్చొని మరీ కేసులు పెట్టించిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ అక్రమ కేసులు కాదా అని అడుగుతున్నాం. తర్వాత మొన్న రీసెంట్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్రాంతికి కోళ్ళ పందాలు ఆడించినారు. ఈ కోళ్ళ పందాలకు ఒక కుర్చీకి 500 నుంచి 1000 రూపాయలు వసూలు చేయడము, ప్రజల నుంచి వసూలు చేయడం వాస్తవం కాదా అని అడుగుతున్నాం.